హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. నిన్న దిలా దివాళీ సెలబ్రేషన్స్ ఎలా చేశారండి? అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా పిల్లలు ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు. క్రాకర్స్ అవి బాగా కాల్చారు. ఈరోజు మార్నింగ్ లేవగానే నైట్ పెట్టిన ప్రమిదలన్నీ తీసేసి ఒక డబ్బాలో వేసాను. చూసారు కదా ఎంత చెత్త వచ్చిందో. నిన్న ఎఫెక్ట్ ఇదంతా. దివాళీ అయిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ ఎఫెక్ట్ ఇలానే ఉంటుంది కదా. ఎంత చెత్త వచ్చిందో చూడండి. ఆ చెత్త అంతా క్లియర్ చేసేసి ఊడ్చేసాను, తుడిచేసాను, ముగ్గు పెడుతున్నాను. ముగ్గు పెట్టేసి ఇక మా పిల్లలు స్కూల్కి రెడీ చేయాలండి, వర్క్ ఉంటుంది. అండ్ మీ అందరికీ తెలుసు కదా, పిల్లలకి మార్నింగే పసుపు పాలు ఇస్తానని, అవి రెడీ అయిపోయాయి. వాళ్ళిద్దరికీ చక్కగా వడపోసేసి ఎవరి కప్పులో వాళ్ళకి ఇచ్చేసాను పాలు, వాళ్ళు తాగేశారు. అండ్ మా దీక్షిత స్కూల్కి వెళ్ళాలి కదా, తన కోసం కుక్కర్లో రైస్ పెట్టాను. ఈరోజు తను ఆలూ ఫ్రై అడిగింది, తన కోసం ఇక ఆలూ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజుల్లో దివాళీ అంటే పిల్లలకి దీపావళి క్రాకర్సే తెలుసు కదా, కానీ మా టైంలో అలా కాదు. మేమైతే రోజు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆఫ్టర్ దసరా అయిపోయిన తర్వాత వన్ వీక్ నుంచి మాకు దివాళీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. అవి ఎలా ఉండేయంటే, బాయ్స్ ఏమో దీటీలు అని చెప్పి తయారు చేసుకొని వాటిపైన బొగ్గులు అవి వేసి తిప్పేవాళ్ళు. చక్కగా భలే వచ్చాయండి, పువ్వులు పువ్వులుగా లైట్స్ లాగా. అండ్ ఇంకా గర్ల్స్ ఏమో దీపాలు తయారు చేసేవాళ్ళు. దీపాలు అంటే ఏంటంటే ఇట్లా ఉమ్మెత్తకాయ ఉంటుంది కదా, దానికి హోల్ పెట్టేసి దాంట్లో గింజలన్నీ తీసేసి దాని చుట్టూ ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళన్నిటిని బాగా రఫ్ చేసి ఆ ముళ్ళు లేకుండా నీట్గా చేసేవాళ్ళం. చేసి దాని లోపల హోల్ పెట్టేసి ఆ గింజలన్నీ చక్కగా తీసేసి క్లీన్ చేసేవాళ్ళం చక్కగా. దాన్ని చేసి దాని లోపల ఆయిల్ వేసి కొంచెం ఒత్తి వెలిగించి ఒత్తి వేసి దీపం వెలిగించేవాళ్ళం. అండ్ ఇంకా కాయ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ కూడా తయారు చేసేవాళ్ళు. ఆ స్టాండ్ ఏంటంటే కొంచెంమంది ఏమో వైర్లతో చేసేవాళ్ళు, అండ్ ఇంకొంతమంది ఏమో కర్ర, ఒక కర్ర తీసుకొని దాన్ని ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఎలా అంటే గుత్తి వంకాయని కట్ చేస్తాం కదా, అలా కట్ చేసి కట్ చేసిన దాని లోపల ఉమ్మెత్తికాయని పెట్టి నించోబెట్టాలి. నించోబెట్టి ఫస్ట్ ఇంకా ఆ కర్రని ఇలా పట్టుకొని అందరూ ఫ్రెండ్స్ అందరూ మీట్ అయిపోయి చక్కగా అందరు గ్యాదర్ అయిపోయి దీపాలు పట్టుకొని ఇంటింటికి తిరిగే వాళ్ళమండి, పాటలు పాడుకుంటా, దీపావళి పాటలు. దానికోసం రోజు ట్యూషన్ నుంచి తొందరగా ఎర్లీగా వచ్చేవాళ్ళం. వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని పర్మిషన్ అడిగి అందరూ తలా ఒక దీపం స్టాండ్ పట్టుకొని దీపం వెలిగించుకొని ఇంటింటికి తిరిగేవాళ్ళం, దీపు దీపు దీపావళి అని పాడుకుంటా. అండ్ ఇంకా వాళ్ళందరూ ఆయిల్ కలెక్ట్ చేసేవాళ్ళు అందరి దగ్గర నుంచి ఇంటింటికి తిరిగి. ఎవరైనా తొందరగా రాలేదంటే గట్టి గట్టిగా అరిచి పాటలు పాడేవాళ్ళం. <laughs> వాళ్ళు దెబ్బకు పరిగెత్తుకుంటూ వచ్చేసి మాకు ఆయిల్ ఇచ్చేవాళ్ళు. ఆ కలెక్ట్ చేసిన ఆయిల్ అంతా తీసుకెళ్ళి గుడి దగ్గర ప్రమిదలు ఉంటాయి కదా, మిగతా ప్రమిదలు అన్నిటిల్లో ఆయిల్ పోసేసి అంత దీపం పెట్టేసి చక్కగా వెలిగించేవాళ్ళం. గుడి చుట్టూ దీపాలన్నీ వెలిగించి బాగా కాసేపు ఆడుకొని వచ్చేవాళ్ళం అక్కడ నుంచి. దీపావళి వచ్చే వరకు అలాగే చేసేవాళ్ళం. అండ్ లాస్ట్ డే క్రాకర్స్ కాల్చుకునేవాళ్ళం అండి మంచిగా హ్యాపీగా.
ఇక్కడ చూడండి, మర్చిపోయాను, పాప బ్రెడ్ ఆమ్లెట్ అడిగిందని చెప్పేసి తన కోసం బ్రెడ్ ఆమ్లెట్ వేశాను. ఇది స్లోగా కుక్ చేయాలి సిమ్లో పెట్టి, లేదంటే బయట కుక్ అయినట్టే ఉంటుంది కానీ లోపల ఆ ఎగ్ ఇది పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగోదు తినడానికి కూడా. అందుకని స్లోగా సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. బ్రెడ్ ఆమ్లెట్ బాగుంటుంది టేస్టీగా. మా పాపకు బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చేసాను దీక్షితకి, తను తినే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా మీరు ఎవరైనా నైంటీస్ కిడ్స్ ఉన్నారండి, మీలో ఎవరైనా మా సైడ్ చేసినట్టు మీరు ఎవరైనా దీపావళి అలా చేసేవాళ్ళ మీ చిన్నతనంలో? ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. నా ఫ్రెండ్స్ బ్యాచ్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి కూడా గుర్తుంటుంది, తప్పకుండా కామెంట్ చేయండి మా ఫ్రెండ్స్ అందరూ. మీలో ఎవరైనా చిన్నప్పుడు అలా చేశారా మాలాగా దీపాలు పట్టుకొని నువ్వు ఊరంతా తిరగడం, పాటలు పాడుకోవడం అలాగా? కానీ ఇప్పుడు చూస్తే ఇప్పుడు మా ఊర్లోనే లేదండి అలా చేయడం, ఎవరు పిల్లలు అసలు లేరు, ఉన్నా అలా చేయట్లేదు కూడా. మా టైంలోనే బాగుండేది, మేము చక్కగా అలా ఎంజాయ్ చేసేవాళ్ళం దీపావళిని, ఎంతో బాగుండేదండి మా టైంలో ఫెస్టివల్. ఇప్పటికీ మా ఊర్లో అక్కడక్కడ మగపిల్లలు దీటీలు అవి తిప్పుతున్నారు కానీ గర్ల్స్ అట్లా దీపాలు పట్టుకొని తిరగడం అదంతా లేదండి. అది మా టైంకే అయిపోయింది. మా టైంలో మాత్రం అవన్నీ ఉండేవి, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం.